హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈ రోజు మీ ముందుకి హారియర్ తీసుకొచ్చాండి. Harrier 2019 XZ top end model తీసుకొచ్చాను. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి వెహికల్ అమ్ముతాయండి. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తాను. వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కార్ అనేది మన ఇంటితో సమానం. A car just like a home. Then coming to the vehicle details అండి. హారియర్ 2019 XZ, just 75,000 మాత్రమే తిరిగిందండి. ఈ వెహికల్ 75,000 తిరిగింది. ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఎక్కడ పెయింట్ అవ్వలేదు ఇప్పుడు వచ్చి వెహికల్. జెన్యూన్ రీడింగ్, ఎక్కడ ఏ ప్లేస్ ఏ పార్ట్ కూడా రీప్లేస్మెంట్ అవ్వలేదు. ఏ పార్ట్ కూడా రీప్లేస్మెంట్ అవ్వలేదు. ఎక్కడ సింగిల్ డ్రాప్ పెయింట్ వాడలేదండి. Extraordinary condition, extra manual transmission, 2.2 litres diesel engine, manual transmission అండి. ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. స్టీరింగ్ కానీ సస్పెన్షన్ కానీ ఎటువంటి నాయిస్ లేదండి. ఇది సన్ రూఫ్ రాదండి ఎక్స్జెడ్లో. 2019, 2020 నుంచి సన్ రూఫ్ వస్తుంది. ఎక్స్ట్రాడినరీ కండిషన్ ఉంది. ఒక్కసారి వెహికల్ చూద్దామండి. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఒక్కసారి వెహికల్ చూసిన తర్వాత వెహికల్ డీటెయిల్స్ నేను చెప్తానండి. నా పేరు శ్రీనివాసరావు వాసంశెట్టి. నేను బీకామ్ కంప్యూటర్స్ చదివాను, నేను చేశానండి. మా ఫాదర్ is the mechanic. నేను హైదరాబాద్లో మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా నేను 10th class, intermediate డిగ్రీస్లో మా నాన్నగారు వర్క్షాప్లో నేను వర్క్ చేయడం జరిగింది. నాకు రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్తో పాటు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందండి. దయించి ఈ వెహికల్ ఒకసారి చూసిన తర్వాత వెహికల్ డీటెయిల్స్ గురించి మాట్లాడదాం. హారియర్ అండి, 2019 XZ model, original paint ఉంది వెహికల్. ఎక్కడ డ్రాప్ పెయింట్ వాడలేదు బండి ఎక్కడ ఇప్పుడు వచ్చి. ఈ లైన్ ఎక్కడ ఖాళీ ఉండదండి. ఈ ఏరియా చాలా రష్గా ఉంటుంది ఈ ఏరియా. ఇది వెహికల్ తీయడానికి కూడా చాలా ఇబ్బంది అయిపోద్ది ఇక్కడ. అందుకని ఇలాగే తీస్తున్నానండి వీడియో. తీసి పెట్టేసరికి ఇక్కడ ప్లేస్ ఉంది. ఎక్కడ ఒరిజినల్ పెయింట్ అండి వెహికల్. 75,000 తిరిగింది ఇది. ALLOY WHEELS, టైర్ చేంజ్ చేసుకున్నారు కస్టమర్. కంపెనీ నుంచి వచ్చింది కాదండి, అది ALLOY WHEELS మార్చి చేంజ్ చేసుకున్నారు. ఎక్స్జెడ్ వెహికల్ అండి, ఒరిజినల్ పెయింట్ ఉందండి వెహికల్. 2019, 75,000. ఇక్కడ ఒక స్క్రాచ్ ఉందండి. పెయింట్ వేయించలేదు కాబట్టి ఏం ముట్టుకోలేదు కస్టమర్, అదే విధంగా పెట్టాడు వెహికల్ని. HR 70, HR 70 అంటే చండీగఢ్ వస్తుంది. Harrier white colour, white black grey colour, extraordinary colours హారియర్లో వచ్చేసరికి మనకి ఎక్కడ గీత లేదండి. ఒరిజినల్ పెయింట్ ఉంది వెహికల్ మొత్తం.
హారియర్ 2019. గ్రిల్ కానీ ఎక్కడ కానీ బంపర్ అసలు ఓపెన్ చేయలేదండి, ఒరిజినల్ బంపర్. వెహికల్ ఇంటీరియర్ చూద్దామండి. ఇంటీరియర్ చూద్దాం. ఓకే, పుష్ బటన్ వస్తుందండి vehicle. Steering control, cruise control, XZ కదా, steering control, cruise control, manual transmission, 2.2 litres diesel engine, manual transmission చూడొచ్చు. ఎల్ఈడి సిస్టమ్ వస్తుందండి, కంపెనీ నుంచి వస్తుంది. రివర్స్ కెమెరా కూడా కంపెనీ నుంచి వస్తుంది. ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది. Auto side mirrors, electronic auto side mirrors వస్తుంది. Electronic adjustment side mirrors, side మిర్రర్స్కి electronic adjustment ఉంటుందండి. లోపల నుంచి నాలుగు power windows, central locking, keyless entry, push button, auto climate AC వస్తుందండి. ఈ వెహికల్ వచ్చేసరికి ఎయిర్ బ్యాగ్స్, 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మీకు చూపిస్తాను. 8 ఎయిర్ బ్యాగ్స్, స్టీరింగ్ వస్తుంది. ఇక్కడ ఎయిర్ బ్యాగ్స్ వస్తుందండి. ఈ గ్లాస్ పిల్లర్ దగ్గర ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, గ్లాస్ పిల్లర్ దగ్గర. అదేవిధంగా రెండు డోర్లకి మధ్యలో ఉండే పిల్లర్ల దగ్గర ఎయిర్ బ్యాగ్ వస్తుందండి. రెండు డోర్లకి పిల్లర్ల దగ్గర ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఆ తర్వాత ఈ సీటు, ఈ driver seat, co driver seat, co passenger seat వెనకాల కూడా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. మాన్యువల్ ట్రాన్స్మిషను, ఎక్స్ట్రాడినరీగా ఉందండి వెహికల్. 75,000 తిరిగింది ఈ వెహికల్, 75,000 తిరిగింది. ఇందులో ఏబిఎస్ వస్తుందండి, auto anti braking system, ABS, anti braking system, EBS వస్తుంది, ఎమర్జెన్సీ బ్రేకింగ్ సిస్టమ్ వస్తుందండి. వెనకాల కూడా చూడొచ్చు. అలాగే ఎయిర్ ప్రెజర్ ఇండికేటర్ వస్తుందండి, ఎయిర్ ప్రెజర్ ఇండికేటర్ వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసరికి సూపర్ కండిషన్లో ఉందండి వెహికల్ వచ్చేసరికి. మీరంతా చూడొచ్చు. ఆల్ ఫంక్షన్స్ ఎలక్ట్రానిక్ సెన్సార్స్ వస్తాయండి, ఆల్ ఫంక్షన్స్. అలాగే ఫుట్ రెస్ట్ కూడా వేసుకున్నారండి కస్టమర్. ఫుట్ రెస్ట్ కూడా వేయడం జరిగింది. సూపర్ కండిషన్ ఉందండి వెహికల్ వచ్చేసరికి. ఆల్రెడీ ఇప్పుడు వచ్చి పెయింటింగ్ అవ్వలేదండి వెహికల్. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి, దగ్గర దగ్గరగా 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్ వచ్చేసరికి. ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయండి ఇవి, ఆటో ఫోల్డ్ సైడ్ మిర్రర్స్ వస్తాయి.
చూడొచ్చండి వెహికల్ని. ప్రొజెక్టర్ ల్యాంప్ వస్తుందండి లోపల. Projector lamp, fog lamps, DRL lights వస్తాయండి పైన. పైన డిఆర్ఎల్ లైట్స్ వస్తాయి. వెహికల్ మొత్తం చూడొచ్చు. ఇప్పుడు వచ్చి పెయింట్ అవ్వలేదండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఆ వెహికల్ చూసా కదండి, హారియర్ 2019 XZ vehicle అండి. టాప్ ఎండ్ మోడల్ అండి. 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి ఇందులో. 2.2 litres diesel engine, manual transmission అండి. ఎక్స్ట్రాడినరీ ఉంది. ఒక పెయింట్ కానీ ఒక పీస్ కానీ చేంజ్ కాలేదు, ఒరిజినల్గా ఉంది. 75,000 తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసరికి 9,50,000 చెప్తున్నారండి. నా నెంబర్ వచ్చేసరికి, ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసరికి 9346242721 అండి నా నెంబరు. అదేవిధంగా నా మా యూట్యూబ్ ఛానల్ వచ్చేసరికి TIRUMALA TIRUPATI MOTORS KAKINADA అండి నా యూట్యూబ్ ఛానల్. దయించి నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. నేను బీకామ్ కంప్యూటర్ చదివానండి. మా ఫాదర్ is a mechanic. నేను హైదరాబాద్లో మారుతిలో 15 సంవత్సరాలు వర్క్ చేశాను. అదేవిధంగా 10th class, intermediate, డిగ్రీలో మా నాన్నగారితో కలిసి నేను మా వర్క్ షాప్లో వర్క్ చేయడం జరిగింది. నాకు రియల్ టైం ఎక్స్పీరియన్స్తో పాటు ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉందండి. నా యూట్యూబ్ ఛానల్లో నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అంటే యాక్సిడెంట్ వెహికల్స్ కానీ రస్టింగ్ వెహికల్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లో పెట్టనండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్స్ అని పెడతాను. కస్టమర్ కూడా నేను అదే విధంగా క్వాలిటీ వెహికల్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నేను క్వాలిటీ వెహికల్స్ మాత్రం నా యూట్యూబ్ ఛానల్లో పెడతాను. నా యూట్యూబ్ ఛానల్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you very much.